20 కోట్లు ఆల్రెడీ టెండర్ దశకి వెళ్ళింది. అది గొల్లపల్లి Reservoir నుండి గ్రావిటీ మీద ఆల్ విలేజెస్ కి నీళ్ళు ఇవ్వాలని.
చెప్తాను sir. Yes sir, yes sir. అది sir submission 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 sir submission ఒక నిమిషం సార్.
ఆ ప్రభుత్వం మారితేనే అసలు దాన్ని పక్కకు పడేశారు.
మనకు ఆనరబుల్ లోకేష్ గారు మన మినిస్టర్ 3200 కోట్లు సార్. అందులో మన జిల్లాకు వచ్చేసి 1540 కోట్లు సార్. అందులో పెనుగొండ కాన్స్టిట్యున్సీ వచ్చి 425 కోట్లు, పుట్టపర్తి 365 కోట్లు, ధర్మవరం 365, హిందూపూర్కి 185, కదిరికి 180. కానీ ఇది టెండర్ కూడా అయింది సార్.
మడకశిర కాదు, మడకశిర చెప్ప.
సార్ సార్ మడకశిరకి ఆల్రెడీ NSRDWP అని చేయలేదు సార్. తర్వాత
అసలైన ప్రాబ్లం ఉండేది ఇప్పుడు మనకి పార్లమెంట్ లో ఓన్లీ హిందీ మడకశిరనే ఎక్కువ ప్రాబ్లమేటిక్ కాన్స్టిట్యూన్సీ.
అంటే ఇది వాటర్ గ్రిడ్ లో అది కూడా ఇంక్లూడ్ అవుతే ఎక్కువ అవుతుంది సార్. సార్ సార్ ఇది శాంక్షన్ అయ్యి మెగా వాళ్ళు కూడా వర్క్ టెండర్ చేయడం జరిగింది
అండి వినండి, ఈసారికైనా కూడా మడకశిరకి త్రాగునీళ్ళు ఇవ్వాలి.
సార్. నా సబ్మిషన్
అది దానికి సపరేట్ ఒక ప్యాకేజ్ కింద కానీ, అది జల్ జీవన్ యోజన కింద కానీ దాన్ని చేర్చాలి, చేర్పించాలి, చేర్చాలి. మేము కూడా గట్టిగా సెంట్రల్ నుండి కూడా నిధులు తీసుకొని వస్తాం.
సార్ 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 నా సబ్మిషన్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ
ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు ఎందుకు క్యాన్సిల్ చేస్తారు? వాళ్ళు అర్హులు కాదా?
క్యాన్సల్ కాదు సార్, 1 రూపీ తీసేసి ఈ స్కీమ్లోకి డైవర్ట్ చేసుకున్నాం సార్. 19-20 దాంట్లోకి డైవర్ట్ చేయడం.
లేదండి, ఇప్పటికీ వాళ్ళు అట్లనే ఉన్నారు. చాలా వాళ్ళకి బిల్లులు రాలేదు. 2019 వరకు ఇవ్వాల్సినటువంటి బిల్లులు ఎన్ని, ఎంత డబ్బులు ఇవ్వాలి? ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాలకు వెళితే అడుగుతున్నారు మా బిల్లులు రాలేదని. కొంత లింటిల వరకు వచ్చింది, కొంత పాయాల వరకు కూడా వేసుకున్నారు, చాలా వరకు ఉన్నాయి. అది అర్ధాంతరంగా మీరు క్యాన్సిల్ చేసేస్తే వాళ్ళ పరిస్థితి ఏమి?
అవి ఇన్ ప్రోగ్రెస్.
వాస్తవాలు క్లారిటీ, వాస్తవాలు చెప్పండి. తర్వాత అయినా వాళ్ళని ఏదైనా కానీ మనం ఒక డిసిషన్ తీసుకొనేసి వాళ్ళకి న్యాయం చేసేదానికి అవకాశం ఉంటుంది. మీరు గాలికి వదిలేస్తామంటే ఎట్ట అవుతుంది? వాస్తవాన్ని దగ్గరగా మాట్లాడండి. లింకుల వరకు వచ్చి ఆగిపోయినంత బిల్లులు రావాల్సినటువంటి బిల్లులు ఎంత బిల్లులు ఇవ్వాలి, లింటిల వరకు అదేవిధంగా పాయ వరకు వచ్చి మీరు దాన్ని రద్దు చేసేస్తే కాదు, రద్దు చేసేది చాలా వరకు కూడా బిల్లులు రావాలి. ధర పలికింది. అది జపాన్ నుండి సీడ్ తీసుకొచ్చారు, మియామియానో ఏదో సంథింగ్.
మేడం చెప్తున్నది మీ జాతి సార్.
ఆ జాతి ఆ మొక్కలు మనం ఎందుకు తీసుకురాకూడదు మన దేశానికి, మన రాష్ట్రానికి?
అది మనకు మన పర్ఫార్మెన్స్ అక్కడ వచ్చిన విధంగా రావట్లేదు సార్.
నేను ఫర్టిలిటీ ల్యాండ్ అంటే తప్పనిసరిగా పండుతుందని కూడా రాశారు. అది నేను చదివే ఆర్టికల్ కూడా, మంచి ఫర్టిలిటీ ల్యాండ్ లో మంచి నాణ్యమైనటువంటి పండ్లు పడతాయని. కానీ ఫర్టిలిటీ లేకపోతే అసలు ఆ మొక్క ఎదగదని కూడా రాశారు అది.
ఆల్రెడీ ఇక్కడ కొక్కటి క్రాస్ దగ్గర అక్కడ కూడా.
కాబట్టి ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేస్తే ఏమైనా పండితే రైతులు బ్రహ్మాండంగా రేట్ వస్తుంది. రైతులు.
5 ఎకరాలు ఉన్న వాళ్ళకు, అంటే సన్న చిన్న రైతులందరికీ 5 ఎకరాల వరకు 90% సబ్సిడీ ఇస్తున్నాము. అదేవిధంగా 10 ఎకరాల వరకు 70% సబ్సిడీ ఇస్తున్నాము. అదే స్ప్రింక్లర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. స్ప్రింక్లర్స్ కూడా 55% అంటే 5 ఎకరాల వరకు 50% సబ్సిడీ. అదేవిధంగా 12.5 ఎకరాల వరకు 45% సబ్సిడీ ఇస్తున్నాం. ఇది సెలక్షన్ ఏ విధంగా అంటే మన రైతు సేవా కేంద్రం ద్వారానే ఈ ఆర్బీకే అంటే సారీ ఈ రైతుకి సేవా కేంద్రం సెంటర్స్ ఉన్నాయో ఆ సెంటర్లో ఉన్నటువంటి విఏలు విహెచ్ఎల్ ద్వారా రిజిస్ట్రేషన్ జరుగుతుంది. తర్వాత GPS system ఉంటుంది. ఆ ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళకు ఏ ఏ ఏ వర్క్ దేనికైతే వర్తిస్తాడో ఆ రైతుకు 90% 70% నాన్ సబ్సిడీ కట్టిన తర్వాత అది కలెక్టర్ గారి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకొని వాళ్ళకు మనము వాళ్ళకు కంపెనీస్కు మనము ప్రొసీడింగ్ ఇస్తాము. దాని ద్వారా వాళ్ళు డ్రిప్ ఇన్స్టాలేషన్ చేస్తే తర్వాత ఇన్స్పెక్షన్స్ కూడా అంత GPS system కాబట్టి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు డ్రిప్ అనేది జరుగుతుంది సార్. గత సంవత్సరంలో 6,612 మంది రైతులకు 7,710 హెక్టార్లు ఇవ్వడం జరిగింది. అంతకుముందు 2022-23 సంవత్సరంలో మనము రాష్ట్రంలో 5వ స్థానము, దేశంలో 12వ స్థానంలో మనం డ్రిప్ ఇవ్వడం జరిగింది సార్. 8,061 మంది రైతులు, 9,100 మంది రైతులకు మనం.
దగ్గరగా ఉండి వాళ్ళు జీవనోపాధి పెంచుకోవడానికి అవకాశం ఉన్నటువంటి 3 లక్షల మంది మహిళల్లో ఇప్పటికీ 95,000 మంది మహిళల్ని ఐడెంటిఫై చేసాము. 65,000 మందికి అప్రూవ్ చేయడం జరిగింది. వాళ్ళకి స్కిల్స్ అనాలిసిస్ అన్ని కూడా చేసిన తర్వాత ఆ మహిళలందరినీ కూడా వాళ్ళకి లక్షాధికారి చేయడానికి కావాల్సినటువంటి లోన్స్ తర్వాత అన్ని కూడా చేయడం జరుగుతుంది. ఎఫ్పిఓస్ ని ఒక 32 మండలాల్లో కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. ఆ 32 మండలాల ద్వారా రైతు ఉత్పత్తిదారుల సంఘాల్ని, మహిళలు స్వయం సహాయక సంఘాలు ఉంటూ కూడా వ్యవసాయం చేసే మహిళల్ని, మహిళా కిసాన్స్ ని ఐడెంటిఫై చేసి 32 మండలాల్లో కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. డిస్ట్రిబ్యూషన్ జరిగింది sir. Second day 98.88% distribution అనేది జరిగింది సార్. పెన్షన్స్ అనేది అమౌంట్ అది సక్రమంగా అందరితో ఉద్యోగస్తులతో పంపించడం జరిగింది సార్. అదేవిధంగా మనకి ఇంకా ఈ సిబ్బందికి ఉద్యోగస్తులతో పంపించాం
సచివాలయ ఉద్యోగస్తులు వేలాది మంది వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు లిమిటెడ్.
లిమిటెడ్ గా సార్. మొత్తం 5,000 మంది ఎంప్లాయీస్ తో పంపించినాం సార్ అమౌంట్. తర్వాత సార్ మేజర్ గా బ్యాంక్ లింకేజ్ అనేది మా దగ్గర మా స్వయం సహాయక సంఘాలు లింకేజ్ జరిగింది సార్. లాస్ట్ ఇయర్ మనము 23,743 సంఘాలకు గాను టార్గెట్ ఉంటే 18,186కి 1,325 కోట్ల రూపాయలు లింకేజ్ అనేది చేయడం జరిగింది సార్. తర్వాత మేజర్ గా ఇక్కడ మనకి శ్రీనిధి అనేది ఒక బ్యాంక్ ఉంది సార్. మహిళలు ఏర్పాటు చేసినటువంటి ఆ శ్రీనిధి బ్యాంకు, ఆ మహిళా సంఘాలు కూడా వాళ్ళకి 24 అవర్స్ లో 48 అవర్స్ లోపల వాళ్ళకి లోన్ ఇచ్చే విధంగా ఒకటి వ్యవస్థ ఉంది సార్. అది ఇప్పుడు 5 lakhs వరకు కూడా ఇస్తున్నాం సార్. తర్వాత లఖపతి దీది అని మహిళా లక్షాధికారిని చేయాలనే ఉద్దేశంతో ఒక 98,000 మంది టార్గెట్ ఈ సంవత్సరం మనకు ఆర్థిక సంవత్సరం ఇచ్చారు.
ఆ వాటర్ లేకేస్తే అది కనీసం కరగదు. కరగదంటే కొంత మిక్స్డ్, అంటే ఈ స్టోన్స్ చిన్న దానికి ఏదో కలరింగ్ అట్టించి కూడా కలిపి ఆ వ్యాపారాలు కూడా జరుగుతున్నాయి. ఎక్కడైనా అలాంటివైనా గుర్తించారా? దాని మీద ఏదైనా కేసులు బనాయించారా? ఆ జాతి ఆ మొక్కలు మనం ఎందుకు తీసుకురాకూడదు మన దేశానికి, మన రాష్ట్రానికి?
అది మనకు మన పర్ఫార్మెన్స్
మంచి నాణ్యమైనటువంటి పండ్లు పడతాయని, కానీ ఫర్టిలిటీ లేకపోతే అసలు ఆ మొక్క ఎదుగుదని కూడా రాశారు. అది
ఆల్రెడీ ఇక్కడ కొక్కటి క్రాస్ దగ్గర అక్కడ కూడా వేసి ఉన్నారు సార్. కొంతమంది 2-3 చెట్లు వేసి ఉన్నారు సార్. ఒరిజినల్ మేజాకి ఇక్కడ దీనికి నీలం లాగా వస్తాం సార్, నీలం క్వాలిటీస్ వస్తా ఉంది. కాబట్టి మేజాకి అనేది అది వరల్డ్ ఫేమస్ వెరైటీ సార్. అది అక్కడ వాతావరణము హ్యూమిడిటీ లెవెల్స్ కరెక్ట్ గా ఉండి వస్తేనే వాళ్ళు hand picking mangoes sir. Japan అంతా కూడా చెట్టు 4 అడుగులు 5 అడుగుల కంటే ఎక్కువ పోనీయరు సార్. దాని కెనోపీనే అట్లా ఉంటుంది, అంటే వెరీ రెస్ట్రిక్టెడ్ గ్రోత్ ఉంటుంది. కాబట్టి అది హ్యాండ్ పికింగ్ బ్యాగ్ కడతారు సార్. దాన్ని బ్యాగ్ కట్టి అట్లనే చెట్టు మీదనే మాగాలి, చెట్టు మీదనే మాగి అట్లే బ్యాగ్ లోకి జారుతుంది. కాబట్టి ఆ క్వాలిటీ మనకి ఇక్కడ రావట్లేదు సార్, నీలం క్వాలిటీ వస్తుంది. కాబట్టి
అంటే ఇక్కడ కూడా హ్యూమిడిటీ ఉంటుంది, విపరీతమైన వేడి ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేస్తే ఏమైనా పండితే రైతులు బ్రహ్మాండంగా రేటు వస్తుంది, రైతులు బాగుపడతారు.
ప్రధానంగా జిల్లా లెవెల్లో డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఉంటారు సార్. హార్టికల్చర్ మండల్ లెవెల్లో ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ లాగా హార్టికల్చర్ ఆఫీసర్స్ ఉండాలి సార్. కాన్స్టిట్యున్సీ లెవెల్లో మనకు ఒక ఉద్యాన అధికారి ఉంటారు సార్. ఇతను తన పరిధిలో కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న 5 మండలాలు కావచ్చు, 4 మండలాలు కావచ్చు, వీటిని అతను పర్యవేక్షిస్తూ ఉంటారు సార్. హార్టికల్చర్ ఆఫీసర్ కింద వచ్చేసి సాధారణంగా ఉన్న ఈ రైతు సేవా కేంద్రాల్లో ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానివ్వండి, హార్టికల్చర్ అసిస్టెంట్స్ కానివ్వండి, సెరికల్చర్ అసిస్టెంట్స్, వీళ్ళందరికీ జనరల్ గా డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో మానిటర్ చేస్తూ ఉంటారు సార్. ఇది district horticulture department organogram sir. పెట్టిన మామిడి తోటలు కూడా మనకి ఇక్కడ ఉన్నాయి సార్. ఇక్కడ పొడి వాతావరణం ఉండడం వల్ల ఇక్కడ వచ్చిన దాన్ని చాలా హార్డ్ గా ఎక్స్పోర్ట్ చేయడానికి మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఈవెన్ అపిడా అనే సంస్థ ద్వారా కూడా మనకు అధ్యయనం చేసి ఇక్కడ ఎక్స్పోర్ట్ క్వాలిటీ స్టాండర్డ్స్ తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ఎక్స్పోర్ట్ చేయాలన్నది ప్రతిపాదనలు కూడా ఒకప్పుడు జరిగినాయి సార్ యాక్చువల్ గా. తర్వాత
మనకి అనంతపురం జిల్లాలో ప్రధానమైనటువంటి పంట వేరుశనగ పంట. గతంలో కూడా రాను రాను దిగుబడులు తగ్గిపోవడంతో పంటలు కూడా రాని తరుణంలో దాన్ని మానుకునే పరిస్థితి వచ్చింది. ప్రత్యామ్నాయంగా ఈరోజు కందికి వెళ్తా ఉన్నారు రైతాంగం కూడా. అంటే ఆ తెగులు సోకి చాలా వరకు కూడా పంట నష్టం జరుగుతూ ఉంది. అనంతపురం జిల్లా మనకు తెలుసు, గుజరాత్ వర్షాభావం కూడా అతి స్వల్ప వర్షం కురిసే జిల్లా అనంతపురం జిల్లా. కానీ ముందు బిఫోర్ మేము దాదాపు 77 ఆ మధ్య చూస్తే అనంతపురం జిల్లాలో బ్రహ్మాండంగా వేరుశనగ పంట పండేది. కానీ రాను రాను దిగుబడులు తక్కువ అవుతున్నాయి, వైరస్ కూడా పెరిగిపోతా ఉంది. అదొకటి. తర్వాత రాజు గారు చెప్పినట్లు రోజు రోజుకి కొన్ని వైరస్ వల్ల కూడా పంటలు దిగుబడులు తగ్గుతున్నాయి. ప్రతి ఇప్పుడు దాదాపుగా అది మామూలుగానే మంచి రేటు వస్తుంది, ఒకసారి ఒకసారి రేటు రాకుండా పడిపోతుంది. కానీ వైరస్ అనేది చాలా వరకు అంటే బ్లాక్ అయిపోతుంది. అది కాయ వచ్చిన తర్వాత ఫుల్ బ్లాక్ అయిపోయేసి లాస్ట్ బాగా నష్టపోయే ప్రమాదం ఉంది, నష్టం జరుగుతూ ఉంది కూడా. దానికి ఏమైనా ప్రికాషన్స్ తీసుకుంటున్నారా? ఆ వైరస్ లేనటువంటి సీడ్స్ ఏమైనా సప్లై చేయగలుగుతారా? ఇవన్నీ మీరు కులంకషంగా రైతులకి చెప్పాలి. ఒక అవేర్నెస్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే చాలా వరకు నష్టం జరుగుతుంది. నేను కూడా మన ప్రతి మా గ్రామంలో చూస్తే ఆ ఫుల్ బ్లాక్ అయిపోయేసి ఆ చెట్టు అంతా ఎండిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ దీనికి ఒక నాణ్యతతో కూడినటువంటి సీడ్స్ ఇవ్వాలి. అదేవిధంగా పెస్టిసైడ్స్ అయితే అన్ని రకాల దానికి యూజ్ చేసేదానికి రైతాంగానికి అవేర్నెస్ ఇవ్వాలి. లేకపోతే నష్టపోతాం. అది.